Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. అపోస్తులుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో, మీ శ్రమలను బట్టి మీకు బాధ కలుగుతున్నప్పుడు మీకంటే రక్తం కారినంతగా శ్రమపడిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోండి అని అంటారు. ఆదిమ సంఘానికి అపోస్తులుడైన పౌలు గారు యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోమని చెప్పారు. ఆయనే కాదు, ఈ రోజు ఎవరైనా ఎంత గొప్పవారైనా సరే నిలబడలేక అలసిపోయిన ఒక నిజమైన క్రైస్తవుడికి చెప్పాల్సిన విషయం ఇదే, నీ రక్షకుణ్ణి జ్ఞాపకం చేసుకో అని. మనకు కలిగిన పోరాటాలను బట్టి ప్రార్థన చేస్తాం, వాక్యం చదువుతాం, కానీ అసలైన విషయం యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోతాం. అపవాది మనల్ని యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకునేవాడు, ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని జయించినవాడు. అపవాదిని ఓడించి జయించి వాడి తలను చితకగొట్టిన ఏకైక యుగపురుషుడు. అలాంటి రక్షకుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు. అసలు అపవాది ఆయన వైపుకు మన మనస్సును తిరగనివ్వడు. ఆయన్ను జ్ఞాపకం చేసుకునే స్థితికి మనం వెళ్లకుండా వాడు శతవిధాలా ప్రయత్నిస్తూనే ఉంటాడు. కొంతకాలం క్రితం మనం ఒక వీడియోలో అపవాది మాట్లాడే భాషను ఎలా గుర్తించాలనే విషయాన్ని చూసాం. అది మీ ఆత్మీయ జీవితాలకు మేలుకరంగా ఉండడం బట్టి సర్వశక్తిమంతుడైన ఆ దేవునికి మాత్రమే సర్వ మహిమ, ఘనత, ప్రభావాలు కలగాలి. ఈ వీడియోలో క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైన విషయం చూడబోతున్నాం. అసలు అపవాది మన వేదనల్లో, శోధనల్లో ఎందుకని యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకునేవాడు? ఒకసారి యేసుక్రీస్తు శిష్యులతో, నన్ను యెరూషలేములోని పెద్దలు, పరిసయ్యులు, శాస్త్రులు హింసించి చంపడానికి చూస్తారు, అయినా నేను మూడవ రోజు తిరిగి లేస్తాను అని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభులు వారు తాను చంపబడి మూడవ రోజు తిరిగి లేస్తాను అని చెప్తుంటే పేతురేమో నీకు అలా జరగకూడదు ప్రభువా అని అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనక్కి వెళ్ళు అన్నారు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. పేతురు ఆయన చెయ్యి పట్టుకుని, ప్రభువా అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడునూ కలుగదని ఆయనను గద్దింపసాగెను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పెను. ఇక్కడే మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. పేతురు మాట్లాడిన మంచి విషయంలో యేసుక్రీస్తు సాతాను మాటను కనుగొన్నారు. ప్రభువా, నువ్వు చంపబడకుండా క్షేమంగా ఉండాలి అనేది మంచి మాటే, కానీ అది యేసుక్రీస్తు దృష్టికి సాతాను మాటలా కనబడింది. నా వెనక్కి వెళ్ళు సాతానా అని యేసుక్రీస్తు గద్దించారు. పేతురు ద్వారా పలకబడిన మంచిలో యేసుక్రీస్తు సాతానును గుర్తించారు, రికగ్నైజ్ చేశారు. ఈ రికగ్నైజ్ ఎందుకు అంత ఇంపార్టెంటో మనకి అర్థమైతే అపవాది మనల్ని యేసుక్రీస్తుని ఎందుకు జ్ఞాపకం చేసుకునేవాడో మనం అర్థం చేసుకోగలం. యేసుక్రీస్తు మనిషిగా ఈ భూమి మీదకి రావడానికి గల కారణం ఏంటి? యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని. యేసుక్రీస్తు చెప్పిన మాట నేను తండ్రి చిత్తం చేయడానికి వచ్చాను, తండ్రి చిత్తం నాలో దాగి ఉన్న కార్యం. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదవ వచనం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను. యేసుక్రీస్తు ప్రతి మనిషిని పాపం నుండి విమోచించడానికి తన ప్రాణం ఇవ్వబోతున్నాడు. అది తండ్రి చిత్తం అయ్యింది. ఎప్పుడైతే పేతురు నీకు అలా జరగకూడదు ప్రభువా అన్నాడో అక్కడ తండ్రి చిత్తం జరగకూడదు అని పేతురు అంటున్నాడు. యేసుక్రీస్తు వెంటనే అది అపవాది మాటగా పరిగణించి గద్దించాడు. నువ్వు మనుషుల సంగతులు చూస్తున్నావు, దేవుని సంగతులు ఆలోచన చేయడం లేదు అని యేసుక్రీస్తు అన్నారు. అపవాది మనల్ని ఇదే చేయనివ్వడు. దేవుని చిత్తం నీ జీవితంలో జరగాలి అనే విషయాన్ని గుర్తించనివ్వడు. అందుకోసం నీ తోటి వారినే వాడుకోవచ్చు. అవి నీకు మేలుకరంగా వినడానికి మంచిగా అనిపించవచ్చు. కానీ అవి విని ఆ మాటలతో ఏకీభవించి అనుసరిస్తే దేవుని చిత్తం నుండి తప్పిపోయే ప్రమాదం ఉంది. నువ్వు దేవుని చిత్తం నుండి తప్పిపోవాలని అపవాది మన కష్టాలలో, ఇబ్బందులలో యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకునేవాడు. ఎందుకంటే మనం మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుని రిమెంబర్ చేసుకున్నప్పుడు అపవాది మాటలను రికాగ్నైజ్ చేస్తాం. అది చేశాము అంటే వాణ్ణి ఎదిరించే వారిగా మారిపోతాము. అందువల్ల వాడు మనల్ని మన ప్రభువుని జ్ఞాపకం చేసుకునేవాడు. చర్చికి వెళ్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రతి అవసరత ప్రతి బాధ దేవునితో చెప్పుకుంటాం. కానీ యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోతాం. ఆయన జీవితంలో మన విజయానికి కావాల్సిన సీక్రెట్స్ ఉన్నాయి. ఈ భూమి మీద యుద్ధం చేయడానికి మనకు కావాల్సిన ఆయుధాలు యేసుక్రీస్తు జీవితంలో ఉన్నాయి. యేసుక్రీస్తు ఇచ్చిన మాదిరి కంటే గొప్ప మాదిరి మనకు ఎవరూ ఇవ్వలేరు. ఆయన ఒక మనిషికి కావలసిన ప్రతి సమాధానాన్ని ఆయన యొక్క జీవితం ద్వారా రెండు వేల సంవత్సరాల క్రితమే ఇచ్చేశారు. యేసుక్రీస్తు పేతురు చెప్పిన మాటను అపవాది మాటగా గుర్తించడానికి గల కారణం ఆయన దేవుడు, సకల విషయాలు ఆయనకు తెలుసు. అలాగే ఆయన మరిచిపోని ప్రాముఖ్యమైన విషయం దేవుని సంగతులు. ఆయన మరిచిపోలేదు. దేవుని చిత్తం ఆయన జీవితంలో జరగాలి అనే విషయం గుర్తించారు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన మాట వినిపించినప్పుడు ఆ మాటలను యేసుక్రీస్తు రికగ్నైజ్ చేశారు. ఇప్పుడు ప్రతి క్రైస్తవునికి ఈ విషయం చాలా అవసరం. యేసుక్రీస్తు చూపిన మాదిరి జ్ఞాపకం చేసుకోవటం చాలా ముఖ్యం. ఆయన పాప విమోచన కొరకు మరణించడం దేవుని చిత్తం. ఆ చిత్తంలో భాగంగా ఆయన తృణీకరించబడాలి, అవమానపరచబడాలి, కొరడాలతో కొట్టబడాలి, సిలువకు అప్పగించబడాలి, మరలా మూడవ రోజు తిరిగి లేపబడాలి. అన్ని నామముల కంటే గొప్ప నామంగా ఆయన హెచ్చించబడాలి. అదేవిధంగా ఒక క్రైస్తవుడి విషయంలో దేవుని చిత్తం దాగి ఉంది అనే విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. అపవాది మనల్ని దేవుని చిత్తాన్ని గుర్తించనివ్వకుండా మాట్లాడతాడు. దేవుని చిత్తం చేయడానికి యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకునేవాడు. ఈరోజు మనం దేవుని చిత్తాన్ని రికాగ్నైజ్ చేయటం, యేసుక్రీస్తుని రిమెంబర్ చేసుకోవటం చాలా ముఖ్యం. రికాగ్నైజ్ అండ్ రిమెంబర్ అనే ఈ రెండు పదాలలో ఉన్న రెండు మొదటి అక్షరాలైన రెండు ఆర్లను గుర్తుంచుకోవటం మన ఆత్మీయ ప్రయాణానికి చాలా ముఖ్యం.
ఈ రోజు అవి మీకు గుర్తుండేలా దేవుని వాక్యం చేయబోతుంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. దేవుని వాక్యం ఒక విషయం స్పష్టంగా చెప్తుంది. యేసుక్రీస్తు కోసం భక్తిగా జీవించే ప్రతి ఒక్కరికి ఈ లోకంలో శ్రమలు, వ్యతిరేకతలు తప్పవు. అమ్మో, ఇలా అయితే మాకు మేలులు దీవెనలు ఉండవా అని మీరు అనుకోకండి. వాటికంటే ముందు దేవుడు మనల్ని శ్రమల గుండా నడిపిస్తాడు. ఎందుకో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. మనము క్రీస్తుతో కూడా మహిమ పొందడానికి ఈ భూమి మీద శ్రమ పడాలి. అలా శ్రమ పడుతున్నప్పుడు చాలా అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాం. అలా వెళ్లకుండా ఉండాలంటే మనం యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన జీవితంలో శ్రమలు, కష్టాలు, శోధనలు అనుమతిస్తున్నాడు అంటే అవి మనల్ని కృంగజేయాలని కాదు, మనల్ని నాశనం చేయాలని కూడా కాదు. యేసుక్రీస్తులాగా దేవుని చిత్తాన్ని రికాగ్నైజ్ చేయాలి అని. యేసుక్రీస్తు కూడా ఆయన వెళ్తున్న శ్రమను బట్టి ఇలా జరగకుండా ఉంటే బాగుండు అనిపించింది. ఆయన జరగబోతున్న శిలువ మరణం ఎలాంటిదో తెలిసి తీవ్రమైన ఒత్తిడి గుండా ఆయన వెళ్తున్నాడు. గెత్సేమని తోటలో ఆ టెన్షన్ తీసుకోలేక ఆయన పడిన ఆందోళన ఆయన చెమట రక్తం కలిసి బయటికి వచ్చేలా చేసింది. తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నెను నా నుండి తొలగించు అని ప్రార్థన కూడా చేశారు. అలా అంటూనే లేదు లేదు తండ్రి, నీ చిత్తమే జరిగించు అని ప్రార్థన చేశారు. మనం ఇలా అనుకుంటాం కదా, దేవుడు నన్ను ప్రేమిస్తే నాకు ఆ మేలు చేయాలి కదా, దేవుడు మంచి కోరేవాడే అయితే నన్ను గొప్పవాడిగా చేయాలి కదా, దేవుడు నాకు తోడుంటే ఆ నష్టం ఆ గాయం కలగకుండా ఉండాలి కదా, నన్నే ఎందుకు ఇలా శ్రమ పెట్టడం, నాకే ఎందుకు ఈ లేమి? ఈ జీవితంలో ఇలా ఎన్నో ప్రశ్నలు ఈ రోజు క్రైస్తవులు కలిగి ఉన్నారు. మన ప్రశ్నలకు సమాధానం యేసుక్రీస్తే. మనకొక విషయం బాగా తెలుసు. యేసుక్రీస్తు బాప్తిస్మము పొందినప్పుడు పరలోకం నుండి ఒక స్వరం వస్తుంది, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. దేవునికే ప్రియకుమారునిగా ఉన్న యేసుక్రీస్తుకు ఈ భూమి మీద ఉన్న శ్రమలు కష్టాలు ఎలా ఉన్నాయో తెలుసా? దేవుడేమో నా ప్రియకుమారుడు అంటే లోకం యేసుక్రీస్తును దయ్యం పట్టినవాడా అంది, పాపులతో తిరిగేవాడు అనింది. దేవుడు ఆయన నా ప్రియకుమారుడు అంటుంటే లోకం ఆయనను త్రాగుబోతూ అబద్ధ బోధకుడు అనింది. దేవునికే ఎంతో ఇష్టుడంటే ఆయన జీవితంలో ఎలాంటి మేలులు జరగాలి? మేలులు కాదు, ఆయన కోసం మరణం ప్రతిరోజు ఎదురు చూస్తుంది. యూదా మత బోధకులు ప్రజలంతా ఈయనను మెస్సయ్యగా నమ్ముతున్నారని, కీర్తి పొందుతున్నాడని, అమ్మో మా వ్యాపారాలు పోగొడుతున్నాడు అనుకోని ఎప్పుడెప్పుడు యేసుక్రీస్తును చంపుదామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దేవునికి ఎంతో ప్రియకుమారుడైన ఆయన జీవితమే అలా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ఎప్పుడూ కూడా ఎవరిని ద్వేషించలేదు, ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు. పరలోకం నుండి అగ్ని దించి వారిని చంపేద్దాం అనుకోలేదు. మౌనంగా ఉన్నాడు. ముఖ్యంగా ఒక విషయం రికగ్నైజ్ చేసి మౌనంగా ఉన్నాడు. దేవుని చిత్తాన్ని గురించి మౌనంగా ఉన్నాడు. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని మౌనంగా ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనం, అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. దేవునికి ఎంతో ప్రియకుమారుడు. ఆయన్ని ఆ విధంగా భూమి మీద నలగగొట్టడం తండ్రికి ఇష్టం అయ్యుంది అనే విషయం యేసుక్రీస్తు రికగ్నైజ్ చేశారు. అందుకే ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తుంటే ఇది నా తండ్రికి ఇష్టం కదా అని యేసుక్రీస్తు గుర్తించారు. ఆయనను అపహసిస్తూ హేళనగా మాట్లాడుతున్నారు. ఆయన ముఖం మీద గుద్దుతున్నారు. యేసుక్రీస్తు ఇది నా తండ్రికి ఇష్టం కదా అని గుర్తించారు. శరీరం అంతా పొలం దున్నబడినట్లుగా దున్నబడుతుంది. రోమీయులు కొడుతున్న ఒక్కొక్క కొరడా దెబ్బ ఒక్కొక్కసారి శరీరాన్ని తాకితే చర్మాన్ని పీకేసి మాంసాన్ని చీల్చి రక్తం పారేలా చేస్తుంది. అలాంటి స్థితిని యేసుక్రీస్తు ఇది నా తండ్రికి ఇష్టం కదా అని గుర్తించారు. ముళ్ళ కిరీటం పెట్టారు. అవి బలంగా తలలో దిగుతున్నాయి. యేసుక్రీస్తు ఇది నా తండ్రికి ఇష్టం కదా అని గుర్తించారు. యూదులు దేవుని కుమారుడా సిలువ దిగి రావయ్యా అంటుంటే దిగి వచ్చే సామర్థ్యం కలిగి కూడా, రుజువు చేసుకునే అవకాశం ఉన్నా కూడా నేను ఇలా వ్రేలాడడం నా తండ్రికి ఇష్టం కదా అని గుర్తించాడు. ఆయన ఒంటి మీద అంగీ కూడా లేదు. ఆఫ్టరాల్ మన చొక్కా ఎవరైనా చించితేనే తట్టుకోలేం. బాడీ మీద చిన్న బన్నీ లేకుండా బయటికి కూడా రావడానికి సిగ్గుపడతాం. మనకే అలా ఉంటే ఆయన ఏ పాపం చేయకుండా తండ్రి చిత్తం తండ్రి చిత్తం అనుకుంటూ ఎంత వేదనైనా భరిస్తుంటే ఆయన ఒంటి మీద వస్త్రం లేక నగ్నంగా ఉన్నాడు. రోమీయులు హేళన చేస్తున్నారు. అయినా కాని ఇది నా తండ్రికి ఇష్టం కదా అని యేసుక్రీస్తు గుర్తించారు. అప్పటికే ఘోరమైన వేదన, సిలువ కూడా మోయలేని స్థితి, పడిపోతూ తూలుతూ ఊపిరి ఆగిపోతున్న స్థితి. అలాంటి స్థితిలో ఆయన రెండు చేతులకు ఐదు నుండి ఏడు అంగుళాలు ఉన్న మేకులు కొట్టబడుతున్నాయి. అయినా కాని యేసుక్రీస్తు ఇది నా తండ్రికి ఇష్టం కదా అని గుర్తించారు. ఏ పాపం లేని ఆయనను మానవాళి పాప విమోచన కోసం దేవుడు పాపంగా మార్చి సిలువకు అప్పగించినప్పుడు యేసుక్రీస్తు ఇది నా తండ్రికి ఇష్టం కదా అని గుర్తించారు. ఇదే పౌలు గారు మనకి చెప్తున్న మాట. మీరు యేసుక్రీస్తు కంటే గొప్పగా శ్రమపడుతున్నారా? ఒకసారి ఆయనను జ్ఞాపకం చేసుకోండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం నుండి, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంక దానిని ఎదిరింపలేదు. యేసుక్రీస్తు దేవునికి ఎంతో ప్రియకుమారుడు. అయినా కాని ఆయన పడిన వేదన బాధ మనకొక విషయం చెప్తుంది. యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోండి, తండ్రి చిత్తాన్ని గుర్తించండి. ఆయనకు ఇష్టం అయ్యి మీకు అలా జరుగుతుందేమో. ఈరోజు మనం యేసుక్రీస్తు జీవితం చూసి అదే నేర్చుకోవాలి. మన బాధలు తీరడం లేదంటే అది తండ్రికి ఇష్టం అయిందేమో. మన జీవితంలో ఏ అభివృద్ధి లేదంటే ఆ స్థితిలోనే మనం ఉండటం తండ్రికి ఇష్టమై ఉందేమో. ఏ పని తలపెట్టినా నష్టమే కలుగుతుందంటే అలా నష్టపోవడం తండ్రికి ఇష్టమయ్యుందేమో. ఎంత సంపాదించినా కుటుంబాన్ని పోషించలేకపోతున్నామంటే అది తండ్రికి ఇష్టమైందేమో. ఏ జవాబు రావడం లేదు, ఏ మార్గం కనబడడం లేదు అంటే అది తండ్రికి ఇష్టమైందేమో. ఎప్పుడూ ఖాళీ జేబుతోనే ఉండడం తండ్రికి ఇష్టమైందేమో. ఎన్ని సంవత్సరాలు కష్టపడుతున్నా పరిచర్య పెరగడం లేదు, పెద్దది అవ్వడం లేదంటే ఆ చిన్న పరిచర్యలో ఉండడం తండ్రికి ఇష్టమై ఉందేమో. జీవితంలో మోసపోయి ఉండొచ్చు, తండ్రికి ఇష్టమైందేమో. మనకి నచ్చిన వ్యక్తులు మన జీవితంలో లేరేమో, అది తండ్రికి ఇష్టమయ్యుందేమో. అసలు దేనికి పనికిరావు అనే మాటలు వింటున్నాము, ఆ మాటలు భరించడం తండ్రికి ఇష్టమైందేమో. మన జీవితంలో ఏ స్థితి అయినా సరే, ఏం జరిగినా సరే, ఎంత పెద్ద కీడు జరిగినా సరే, ఇలా జరగడం, నా జీవితం అలా అవ్వడం తండ్రికి ఇష్టమైందేమో అనుకుంటూ మనం ఒకసారి యేసుక్రీస్తు పడిన వేదనను జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఒక ఫెయిల్యూర్లా ఉండటం నాకు బాధే, నానా మాటలు అంటారు, అయినా పర్లేదు, నేను ఇలా జీవించడం తండ్రికి ఇష్టమేమో, ఎవరేమనుకుంటే నాకెందుకులే, ఆయన నన్ను శ్రమ పెట్టడానికి ఇష్టపడుతున్నాడుగా, ఆయన ఇష్టానికే లోబడదాం అనే స్థితిలోకి వచ్చినప్పుడు మరొక విషయం కూడా ఆ తండ్రి మనకు చెప్తున్నాడు. My dear children, నేను చాలా మంచివాణ్ణి. మీరు రొట్టెను అడిగితే రాతిని ఇచ్చే దేవుణ్ణి కాను, మీరు చేపను అడిగితే పాముని ఇచ్చేవాణ్ణి కాదు. మీరే మీ పిల్లలకు మంచి ఇవ్వాలని చూస్తారు. అలాంటిది నేనెంత మంచివాణ్ణి, నా పిల్లలైన మీకు ఎంత మంచి చేయాలి అనుకుంటాను. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనం నుండి, మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులు నియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతటికంటే ఎంత నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును? తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు. ఇవన్నీ మన మేలు కొరకు దేవుడు అనుమతిస్తున్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనంలో రాయబడింది. ఇవి కొంతకాలం వరకు మనకు అవసరం అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది. మన దేవుడు నమ్మదగినవాడు, ఆయన మంచివాడు అని చెప్తూ మనల్ని హింసించాలి అనుకునేవాడు కాదు. ఆయన చాలా మంచివాడు అని చెప్తూ మనం పడుతున్న వేదనలు బాధలు చూసి మౌనంగా ఉండేవాడు కాదు. ఆయన మన కోసం చేసే కార్యాలు శాశ్వతమైనవి. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయము పద్నాలుగో వచనం, దేవుడు చేయు పనులన్నీయు శాశ్వతములని నేను తెలుసుకొంటిని, దానికేదియూ చేర్చబడదు, దాని నుండి ఏదియూ తీయబడదు. మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమము చేసి ఉన్నాడు. మనం దేవుణ్ణి నమ్ముకున్నామని ఏదో చిన్న చిన్న మేలులు చేసి మనల్ని వదిలేయాలనుకోవడం లేదు. మన జీవితంలో ఆయన ఏం చేసినా అది శాశ్వతంగా ఉండేలా చేయడానికి చేసేవాడు. ఈ రోజుల్లో మీ జీవితాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఎవరైనా అడిగితే ఒక్కొక్కళ్ళు గంటలు గంటలు వివరిస్తారు. బాధలు శ్రమలు లేనివారు లేనే లేరు. అయితే ఈ రోజు మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. మన పరలోకపు తండ్రి చాలా మంచివాడు. ఈ లోకాన్ని మనం జయించాలని, యేసుక్రీస్తు సారూప్యంలోకి మనల్ని మలచాలని దేవుడు ఆశిస్తూ మనల్ని ఈ పరిస్థితుల గుండా తీసుకువెళ్తున్నాడు.
వీటి గుండా వెళ్ళిన ఎవరూ కూడా సిగ్గుపరచబడరు. ఏ మేలు చేయడం లేదు, నా శ్రమలు దేవుడు తీర్చడు, నాకు ఈ కష్టాలు తీరవేమో అని అవిశ్వాసం చెందుతున్నప్పుడు యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తులాగా నేను ఈ పరిస్థితి గుండా వెళ్లడం తండ్రికి ఇష్టం అనే దేవుని చిత్తాన్ని గుర్తించాలి. Remember Jesus Christ and recognize the will of God. తన ప్రియకుమారుణ్ణి అంతటి స్థితికి అప్పగించడం వెనుక దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. ఎందుకంటే ఆయన మంచివాడు. ఆయన చాలా చాలా మంచి దేవుడు. లోకం యేసుక్రీస్తు మోస్తున్న శిలువ భారాన్ని చూసింది. పరలోకపు తండ్రికి ఆయన జయిస్తూ ఆయన కుడి పార్శ్వమునొద్ద కూర్చుండడం కనపడింది. లోకానికి ఆయనకు కొడుతున్న మేకులు, ఆయన నిస్సహాయ స్థితి కనపడింది. పరలోకపు తండ్రికి సమాధిరాయి తెరుచుకోవడం, యేసు యేసుక్రీస్తు మూడవ రోజు మరణాన్ని జయించి పునరుద్ధానుడిగా బయటికి రావడం కనపడింది. ఆయన ఈ రోజుకి మంచివాడే, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఆలోచించండి, ఒక మనిషి ప్రేమే మనం ప్రేమిస్తున్న వ్యక్తుల్ని గాయపరచాలి అనుకోలేదు, వారికి కీడు చేయాలి అనుకోలేదు, వారు కష్టపడుతుంటే చూసి ఆనందించలేదు. అలాంటిది దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? శిలువ మీద నగ్నంగా ఉండి రక్తం అంతా పోయేదాకా నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడు. అంత ప్రేమిస్తూ నువ్వు ఇబ్బందులు పడుతుంటే ఆనందించే దేవుడు కాదు. ఆయన శిలువ మీద అంతటి బాధ భరిస్తున్నప్పుడు ఆయన మదిలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు అని ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పడుతున్న వేదనను పక్కన పెట్టేశాడు. నీకోసం నా కోసం ఒంటి మీద వస్త్రాలు లేకపోయినా పర్లేదు, నేను దీన్ని ఫేస్ చేస్తా అనుకుంటూ చాలా చాలా ఇష్టపడి నీకోసం నాకోసం ఆయన ప్రాణం అప్పగించాడు. అలాంటి నిస్వార్థమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన లాంటి వాడు ఎవ్వడునూ లేడు. ఆయనను పోలిన దేవుడు ఎవ్వడునూ లేడు. ఆయనకు ముందు ఏ దేవుడునూ లేడు. ఇప్పటికీ ఎప్పటికీ అలాంటి దేవుణ్ణి ఈ లోకం చూడనే లేదు, చూడబోదు కూడా. ఆయన ప్రేమను ఎవ్వరికీ, ఏ దేవునికి, ఏ గొప్ప ఆశీర్వాదానికి సమానం చేయలేము. యేసుక్రీస్తు అనే పేరు మన చెవిదాకా రావటమే గొప్ప ఆశీర్వాదమండి. అసహ్యమైన కంపరమైన జీవితాలను ఆయన మాటలు చెప్పడం కోసం వాడుకోవటమే గొప్ప ఆశీర్వాదమండి. మన ఇంట్లో ఆయన పరిశుద్ధ గ్రంథం ఉండటమే గొప్ప ఆశీర్వాదమండి. అసలు గట్టిగా మాట్లాడితే యేసు అనే పేరు ఈ పాపపు పెదాల మీద పలకడమే గొప్ప ఆశీర్వాదం అండి. ఆ పేరు పరలోకం నుండి తండ్రి పంపిన పేరు, దేవదూత మోసుకొచ్చిన పేరు. ఎల్లవేళలా యేసుక్రీస్తు నామం మాత్రమే హెచ్చించబడాలి. ఆయనకు మాత్రమే సమస్త ఘనత చెందాలి. ఈ రోజు మన జీవితంలో ఎవరు హెచ్చించబడుతున్నారు? ఆయన నిన్ను ప్రేమించిన విధానం ఎలాంటిదో తెలిసి కూడా ఇంకా నీ శ్రమలను బాధలనే ఆయన కంటే గొప్పగా చూస్తున్నావా? అవన్నీ ఆయనకి ఆఫ్టర్ ఆల్. ఆయన వాటిని అలా ఊదేయగలడు. ఆయనకు నీ గాయాలను నీ బాధలను తీర్చడానికి, నిన్ను దీవించడానికి గడియారంలో గడియల ముళ్ళు కదిలే అంతసేపు కూడా పట్టదు. అయినా ఎందుకని ఆయన ఈ విధంగా నడిపిస్తున్నాడు అనిపిస్తే వెంటనే RR లెటర్స్ గుర్తుకు రావాలి. Remember Jesus Christ and recognize the will of God. యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలని, ఆయనలాగా జయించాలని, ముఖ్యంగా ఆయనలాగా దేవుని చిత్తాన్ని గుర్తించాలని. ఇది గనుక మనం చేయగలిగితే ఆయన ఎంత మంచివాడో మన జీవితాల్లో కనపరుచుకుంటాడు. మనం జయిస్తే మన కోసం ఎంతటి గొప్ప బహుమతి దాచి ఉంచాడో రివీల్ చేస్తాడు. మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా remember Jesus Christ and recognize the will of God. ఈ డబుల్ ఆర్ secret ప్రతి క్రైస్తవుడు గుర్తుంచుకోవాలి.
కాబట్టి ఇది మన ఆత్మీయులందరితో పంచుకుందాం. మరింత మందికి చేరేలా ఈ విషయాలను షేర్ చేద్దాం, లైక్ చేద్దాం. Remember Jesus Christ and recognize the will of God. ఇది మీ జీవితాల్లో అప్లై చేసుకున్నాక ఏం జరిగిందో, మీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో, దేవుడు మీకు చేసిన మేలులు ఏంటో ఈ వీడియో కింద కామెంట్ ద్వారా చెప్పండి. మీ జీవితంలోని అనుభవాలు మరింత మందిని బలపరుస్తాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి, వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెనుకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. Jesus coming soon, so be prepared.